అసలు ఈ మాట్లాడుకుని చూడండి, అసలు ఈ పల్లెలు ఎంత బాగున్నారా అసలు. ఈ తెలంగాణ పల్లెలు, పాలమూరు జిల్లా పల్లెలు ఎంత అద్భుతంగా ఉన్నారా. ఆ రంగాపురం ఊరి పేరు చూడండి, గోవర్ధనగిరి. రేపు రామాలయం శ్రీరామనవమి కదా, అది చూడు ఎంత బాగా చేసుకున్నారా. జై తెలంగాణ, జై శ్రీరామ్. ఇలా ఉండాలి. ఏపీలో కూడా వీరులు ఉన్నారు, కానీ గొర్రెలు తయారైనవి. గొర్రెలు గొర్రె మాత్రం నశించుగా మటన్ తప్ప దేని పనికొస్తాయి? మనకి మటన్కి పనికొచ్చేవాళ్ళు కావాలి కానీ మటన్ పనికొచ్చేవాళ్ళు ఎందుకురా? కాబట్టి పల్లెలు, తల్లులు వీటిని కాపాడుకోవాలి. గోవర్ధన గిరిధారి, గోవర్ధన గిరిధారి, ఆహా, గోవర్ధన గిరిధారి, గోవర్ధన గిరిధారి, గోవర్ధన గిరిధారి.